హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఏపీలోనూ తుఫాను ప్రభావం అయితే కనిపిస్తోంది. 3 జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. తిరుమలలో సైతం కుండపోత వర్షం కొనసాగుతోంది. రిజర్వాయర్లన్నీ నిండుకున్నాయి. తుఫాను తీరం దాటినా కూడా ఏపీలోని పలు జిల్లాల్లో రానున్న 2 రోజుల పాటు మళ్లీ భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ఇప్పుడే తాజా హెచ్చరిక చేసింది. 3 జిల్లాల్లో ఆకస్మిక వరదలు కూడా వచ్చే ఛాన్స్ ఉందని అలర్ట్ ఇచ్చింది. దీంతో ప్రభుత్వం తుఫాన్ తీరం దాటిన తర్వాత ఉన్న పరిస్థితులను అయితే సమీక్షిస్తోంది. అధికారులందరికీ కూడా అత్యవసరమైన సూచనలు అయితే చేస్తోంది ప్రభుత్వం. ఎట్టకేలకు బంగాళాఖాతంలో తుఫాన్ అయితే తీరం దాటినప్పటికీ కూడా శనివారం రాత్రి పుదుచ్చేరి సమీపంలో తీరం దాటినట్లు విపత్తుల నిర్వహణ సంస్థ ప్రకటించింది. కానీ ఈ ప్రభావం ఏపీ పైన ఉందని వెల్లడించారు. దీంతో ఏపీలోని రానున్న 2 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని అలర్ట్ జారీ చేశారు. ముఖ్యంగా చూస్తే దక్షిణ కోస్తా రాయలసీమలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిక జారీ చేశారు. ప్రధానంగా రానున్న 2 రోజుల పాటు నెల్లూరు, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు, శ్రీ సత్యసాయి జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులకు హెచ్చరిక జారీ చేశారు. అదేవిధంగా వీటితో పాటుగా ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, వైఎస్ఆర్ జిల్లాల్లో ఆకస్మిక వరదలు కూడా వచ్చే ప్రమాదం ఉందని అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. అత్యంత భారీ వర్షాల కారణంగా మత్స్యకారులు ఎవరూ వేటకి వెళ్లొద్దని అధికారులు సూచించారు. రైతులందరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఇక అలాగే తుఫాను ప్రభావంతో నెల్లూరు, చిత్తూరు జిల్లాలో ఇప్పటికే భారీ వర్షాలు కురుస్తున్నాయి. తిరుమల, తిరుపతిలో కొండపోత వర్షం అయితే కొనసాగుతుంది. తిరుపతిలో భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. నడక మార్గంలోని కొండ చర్యలు విరిగి పడుతున్నాయి. అయితే టీటీడీ ఎప్పటికప్పుడు తీసుకుంటున్న చర్యలతో ఎలాంటి ప్రమాదాలు లేకుండా భక్తుల రాకపోకలు అయితే సాగుతున్నాయి. తిరుమల శ్రీవారి ఆలయ ప్రాంతం, మాడవీధులు, అఖిలాండం, అన్నప్రసాద భవనం, వైకుంఠం క్యూ కాంప్లెక్స్ రోడ్లు, కాటేజీలు, బస్టాండ్లు, పార్కులు మొత్తం తడిసి ముద్దయ్యాయి. పెద్ద సంఖ్యలో భక్తులు గదులకే పరిమితమయ్యారు. సో రానున్న 2 రోజుల పాటు ఈ జిల్లాలన్నింటిలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ముఖ్యంగా నెల్లూరు, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు, సత్యసాయి జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిక జారీ చేశారు. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.